Good morning friends, నేను ఇప్పుడు మళ్ళీ నెట్ క్లాత్తో మీ ముందుకు వచ్చాను. వీళ్ళు శారీ కొరియర్ చేస్తే కొంచెం వెయిట్ ఎక్కువ అని చెప్పేసి జస్ట్ పీస్ ఇచ్చారు. మనకి ఇట్లా పీస్ ఇచ్చినా చాలు, మనం జస్ట్ కలర్ కాంబినేషన్ చూసుకోవడానికి. బార్డర్ అంతా సేమ్ ఇట్లానే వచ్చిందంట, సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో. ఇంక నేను నెట్ క్లాత్ స్టార్ట్ చేశాను. బాగుంది చూడండి. వాళ్ళు నెట్ క్లాత్ మన యూట్యూబ్లో చూసి సెలెక్ట్ చేసుకున్నారు. పూసలు కూడా వేయమన్నారు. బాగుంది. మిఠాయి రంగు ఇచ్చాను అండ్ సిల్వరు లైట్గా గోల్డ్ ఇచ్చాను. శారీ మొత్తం ఎక్కువ సిల్వర్ వచ్చిందంట. ఇదంతా సిల్వరే, మీకు ఫోన్లో ఎలా కనబడుతుందో కానీ ఇదంతా సిల్వరే, లైట్గా గోల్డ్ వచ్చింది ఇక్కడ వరకు. అందుకని సిల్వరు అండ్ ఎల్లో కాంబినేషన్తో ఇచ్చాను. బాగుంది కదా ఫ్రెండ్స్. వీళ్ళది హ్యాండ్ నైన్ అండ్ హాఫ్, మన డిజైను సెవెన్ ఇంచెస్ వస్తుంది. అందుకని టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఏమో బుట్టీస్ వేసాను, ప్లెయిన్గా లేకుండా. బాగుంది. ఇక్కడ కట్ వర్క్ కూడా చూసారా. ఇప్పుడు స్కాలప్ పనిమాల అడుగుతున్నారు ఫ్రెండ్స్, స్కాలప్ చేయమని కింద. ఇప్పుడు ఈ స్కాలప్ ట్రెండ్ కదా, శారీస్ కూడా చేయించుకుంటున్నారు. బ్లౌజెస్ కూడా ఓన్లీ స్కాలప్ చేయడానికే బ్లౌజులు అవి కూడా నా దగ్గరికి వస్తున్నాయి. అంటే మిషన్ వాళ్ళు ఇంత కరెక్ట్గా వంపులు అనేది తీరు కాబట్టి ఓన్లీ హ్యాండ్ స్కాలప్కే, హ్యాండ్ అండ్ నెక్ స్కాలప్ వరకే చేయించుకుంటున్నారు. ఇప్పుడు బాగా ట్రెండ్ నడుస్తుంది ఇది, net cloth trend and scallop trend. మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళు. మీరు కూడా ఇలాంటి డిజైన్స్ ఏమన్నా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే ప్లాన్ చేసుకోండి. ఈ డిజైన్ ఏంటంటే కొంచెం మనకు బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది. అండ్ ఈ శ్రావణ మాసం కూడా నేను ఆఫర్స్ పెట్టాను ఆషాఢ మాసంలోనే. డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చాయి. శ్రావణ మాసం కొత్త డిజైన్స్ వచ్చినాయి. అండ్ ఇప్పుడు నెక్ అను ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది, చాలా బాగా వచ్చింది డిజైన్ మాత్రం. స్కాలప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మన దగ్గరకి బయటకి తేడా ఏంటంటే, అంటే బయట వాళ్ళని నేను మైనస్ చేయటం కాదు చెప్తున్నాను. అంటే కస్టమర్స్ నా దగ్గరకి తీసుకొచ్చిన ప్రాబ్లం ఏంటంటే, మేము నెక్ డీప్ ఇస్తేనండి మాకు ఇక్కడ వరకో ఇక్కడ వరకో కుడుతున్నారు, పైనంతా గ్యాప్ వస్తుంది, మీ దగ్గర కూడా గ్యాప్ వస్తుందా అని అడిగారు. అందుకని ఆ డౌట్ క్లియర్ చేస్తున్నా నేను. ఇదిగోండి వాళ్ళ మెజర్మెంటు ఇంత, నేను ఇక్కడ వరకు వేసి కొంచెం పైకే వేస్తాను. థ్రెడ్ మనకి వేస్ట్ అయిపోయినా అండ్ టైం వేస్ట్ అయినా నో ప్రాబ్లం, కొంచెం ఎక్కువే ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ ప్లెయిన్గా లేకుండా ఉంటుంది అని మీరు ఇచ్చిన మెజర్మెంట్ కంటే కొంచెం ఎక్కువే ఇస్తాను అనమాట. ఫ్రంట్ కూడా అంతే గ్యాప్ వస్తుందంట, ఇక్కడ వరకే వస్తుందండి, ఇక్కడ గ్యాప్ వస్తుంది అంటున్నారు. ఇది కూడా చూసారా, ఫ్రంట్ కరెక్ట్గా వచ్చింది, కొంచెం పైకి కుట్లల్లో కూడా ఇచ్చాను నేను.
సైడ్ ఒక బంచ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. పూసలు వేశాను, పూసలు వేయమన్నారని చెప్పా కదా, పూసలు కూడా వేశాను. Yellow colour sari and silver బాగా వచ్చిందంట ఎల్లో కలర్ శారీలో. గోల్డ్ లైట్గా వచ్చింది కాబట్టి నేను గోల్డ్ లైట్గా జస్ట్ లీవ్స్ మధ్యలోనే ఇచ్చాను. బాగుంది కదా. ఇప్పుడు ఇంకో శారీ ఇంకో డిజైన్ చూద్దాము. ఇప్పుడు నేను వేసే ఇప్పుడు నేను మీకు చూపించే డిజైన్ కూడా కొత్త డిజైన్ ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం వేయడము. చాలా నైస్గా చాలా క్లాస్గా ఉంటుంది, అందుకని స్కిప్ చేయకుండా చూడండి. ఒక కొత్త డిజైన్ వేస్తున్నానని. ఇది శారీ లైట్ కనకాంబరం కలర్ శారీ, చాలా అఫీషియల్గా ఉంది శారీ మాత్రం. Silver tissue and gold tissue వచ్చింది చూడండి. మీకు ఎలా మీకు అర్థమవుతుందో లేదో ఫోన్లో జరీ కనబడుతుంది కదా టిష్యూ, చాలా బాగుంది. ఇదేమో చెట్టులాగా వచ్చింది కింద బార్డరు. ఇంకా శారీ మొత్తం టిష్యూ శారీ వచ్చింది, బాగుంది, క్లాస్గా ఉంది శారీ కూడా. అండ్ దీనికి వీళ్ళు కాంట్రాస్ట్ కలర్ మనల్నే తెమ్మన్నారు. చెర్రీ రెడ్ సజెస్ట్ చేశాను ఫ్రెండ్స్, వాళ్ళు అదే అనుకున్నారంట చెర్రీ రెడ్ బాగుంటుందని. ఇంకా చెర్రీ రెడ్ తీసుకొచ్చాను, ఎంత బాగుందో చూడండి. ఈ అమ్మాయి ఏంది ప్రతిది బాగుంటుంది బాగుంటుంది అన్నది, బాగుంది కాబట్టి బాగుంది అంటాను ఫ్రెండ్స్. చూడండి ఎంత క్లాస్గా ఉందో డిజైన్ మాత్రం. ఈ మధ్యలో శారీ కలర్ రానిచ్చాను, లైట్గా రానిచ్చాను. వాళ్ళు ఎక్కువ సిల్వర్ రానిమన్నారు, అంటే వేరే వేరే శారీస్ కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పి. మనం ఈ కలర్ శారీ బదులు మనం గోల్డ్ కూడా రానిచ్చుకోవచ్చు. జస్ట్ టూ కలర్స్ ఆప్షన్ ఇది. ఎంత నైస్గా ఉందో చూడండి, బుట్టి కూడా చాలా డీటెయిలింగ్గా ఉంది. అండ్ వీళ్ళు త్రీ లైన్సే చాలన్నారు. ఈ హ్యాండ్ మోడలు మనకి త్రీ మోడల్స్ ఇచ్చారు. త్రీ లైన్స్ ఇచ్చారు, అండ్ ఫైవ్ లైన్స్ ఇచ్చారు, అండ్ ఎయిట్ లైన్స్ ఇచ్చారు. మీ మీ టేస్ట్ని బట్టి నేను మీకు ఎన్ని లైన్స్ కావాలో అన్ని లైన్స్ నేను స్టిచ్ చేస్తాను ఫ్రెండ్స్. వీళ్ళు త్రీ లైన్స్ చాలు, మొత్తం ఇంకా మాకు బుట్టీస్ పెట్టమన్నారు, నైస్గా ఉంటుందని. వీళ్ళ హ్యాండ్ లెంత్ నైను, అందుకని త్రీ లైన్స్ ఇచ్చి ఈ లైన్కి కూడా చూసారా బుట్టి ఎట్లా ఆనుకుందో, త్రీ లైన్స్ ఇచ్చి అండ్ బుట్టీస్ వేశాను. చాలా బాగుంది. నెక్ మోడల్ కూడా ఈ మోడల్ వస్తుంది నెక్. అసలు ఇప్పుడు స్కాలప్ లేకుండా ఎవ్వరూ వేయట్లేదు ఫ్రెండ్స్. స్కాలప్ బాగా ట్రెండ్ అయింది. ఇంకా నెక్కు కూడా స్కాలప్ అడుగుతున్నారు, ఇదే సేమ్ నెక్కు కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా వీళ్ళు చక్కగా ఈ మధ్యలో ఈ హ్యాంగిల్ పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఈ మధ్యలో ఇంకా టేస్ట్ ఇంకా ఇక్కడ కూడా పెట్టుకుని కొంచెం ఓవర్గా ఎక్కువ కావాలి అంటే ఇక్కడ ఇక్కడ ఇట్లా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ ఈ కార్నర్స్లో హ్యాంగిల్ పెట్టుకున్నా చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం నెక్ ఫ్రంట్ చూద్దాము.
ఫ్రెండ్స్, నెక్ ఫ్రంట్ కూడా అయిపోయింది చూడండి. స్కాలప్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. రౌండ్ స్కాలప్ కంటే ఈ పలక స్కాలప్ చాలా బాగుంది, వంపులంపులు. ఇలానే టైలర్స్ కనుక కట్ చేస్తే అసలు ఆ బ్లౌజ్కి లుక్కే వేరు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ కూడా అంతా చిన్న చిన్న బుట్టీస్ రానిచ్చాను, కొంచెం ఓవరాల్గా ఉంటుందని. ఇంకా చక్కగా మనం ఇంకా కుందన్స్ పెడితే ఇంకా రిచ్ లుక్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ అండ్ లోపల అండ్ ఈ బుటీకి కింద ఈ బుట్ ఇట్లా పైన మళ్ళీ సెంటర్లో పెడితే లుక్ చాలా బాగా వస్తుంది. ఫ్రంట్ కూడా నీట్గా ఉంది. ఫ్రంట్ కూడా బుటీస్ రానిచ్చాను ప్లెయిన్గా లేకుండా, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇంకో డిజైను ఇంకో శారీ చూద్దాము. శారీ చూడండి చాలా బాగుంది, సంపంగి రంగు శారీ అండ్ సన్న బార్డర్ వచ్చింది పర్పుల్ కలర్తో. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ సంపంగి రంగే, ఇట్లానే హ్యాండ్స్కి వచ్చింది, అంటే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి మీకు ఇష్టమైన మళ్ళీ నెట్ క్లాత్ డిజైను. వీళ్ళు కూడా మన యూట్యూబ్ చూసి సేమ్ నెట్ క్లాత్ డిజైను ఇట్లానే వేయమన్నారు. త్రీ శారీస్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ త్రీ శారీస్లో వన్ ఆఫ్ the design అనమాట. ఓకేనా. సెకండ్ శారీనేమో లవ్ సింబల్ వచ్చి మొన్న ఈ మధ్య చింతలపూడి వాళ్ళకి వేసాం కదా, అది సెలెక్ట్ చేసుకున్నారు. థర్డ్ శారీకి కొంచెం డిజైన్స్ అటు ఇటుగా కన్ఫ్యూజ్లో ఉన్నారు, బోట్ నెక్ వేయించుకుందామా రౌండ్ నెక్ వేయించుకుందామా అని. ఇంక ఈ లోపల నేను ఫస్ట్ శారీ బిగిన్ చేశాను. చూడండి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చింది మనకి. ఇక్కడ స్టిచ్చింగ్లో మీకు తెలియట్లేదు, క్లాత్ ఇప్ప తీసేస్తే అర్థమైంది, సేమ్ ఇంత బార్డరే వచ్చింది. అందుకని నేను పర్పుల్ కలర్ లీవ్స్ ఇచ్చాను. లోపల గోల్డ్ పెడితే కనపడదని ఈ బ్లౌజ్ కలర్ సంపంగి రంగు ఇచ్చాను. చూడండి ఎంత బాగా కనబడుతుందో, బాగా వెల్వెట్ అవుతుంది. ఇదిగోండి చూడండి చాలా బాగుంది కదా పర్పుల్ కలర్. వీళ్ళ శారీకి ఇది థర్డ్ టైము నేను నెట్ క్లాత్ తీసుకురావడము. ఫస్ట్ డార్క్ పర్పుల్ తీసుకొచ్చాను, అక్కడ మ్యాచింగ్ అయినట్టే అయింది లైటింగ్లో, కానీ ఇంటికి తీసుకొచ్చి చూస్తే మ్యాచింగ్ అవ్వలేదు. మళ్ళీ వెళ్ళాము, మళ్ళీ ఇంకో కలర్ తీసుకొచ్చాను, అది అవ్వలేదు. ఇంకా ఫైనల్గా ఇంకా ఫైవ్ సిక్స్ షాప్స్ తీసి తిరిగి ఇంకా సేమ్ కలరు తీసుకొచ్చాను. అసలు కాంప్రమైజ్ అవ్వను ఫ్రెండ్స్, మ్యాచింగ్ అవ్వకపోతే ఒక షాప్ కాదు నాలుగైదు షాపులైనా తిరుగుతా కానీ ఏవోలే వేసేద్దాము అని ఉండదు. ఎందుకంటే కస్టమర్స్ ఒకసారి వన్స్ నెగిటివ్ అయ్యాయి అనుకోండి మళ్ళీ మన దగ్గరికి రారు. వీళ్ళు మనకి రెగ్యులర్గా ఇస్తారు, దాదాపు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి బాగా ఇస్తారు. ఎప్పుడు త్రీ శారీస్ ఫోర్ శారీస్ తక్కువ తీసుకురారు. ఇంకా ఈ ఈ నెట్ క్లాత్ మ్యాచింగ్ దొరికేటప్పటికి ఇంకా చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది నాకు, చాలా బాగుంది కదా. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ చూద్దాము.
ఫ్రెండ్స్, నెక్ కూడా అయిపోయింది. చెప్పా కదా వీళ్ళు త్రీ శారీస్ ఇచ్చాను. త్రీ శారీస్కి ఇలా లట్కన్స్ వేయమన్నారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మోడల్ వేయండి, ఒకదానికి వేసింది వేరే దానికి వేయకుండా కొంచెం రిలేటెడ్గా వేయండి అన్నారు. ఓకే అన్నాను. ఇదంతా ఫ్లవర్ కాబట్టి నేను ఫ్లవర్ ప్యాటర్న్ తీసుకున్నాను లట్కన్స్కి. అవుట్లైన్ ఏమో లైట్ గోల్డ్ ఇచ్చాను. చాలా బాగుంది కదా. ఇది మనము ఇక్కడ టూ రోప్స్ అంటే తెలియని వాళ్ళకి చెప్తున్నానండి. ప్రతి వీడియో నా వీడియో ప్రతిదీ చూడాలని లేదు కదా, కొంచెం కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను. ఇక్కడ ఒక రోపు, ఇక్కడ ఒక రోపు కట్టుకుంటాం కదా, ఆ రోపుకి కింద కుచ్చిళ్ళు అనేది బయట కొంటున్నారు. అలా కొంటుంటే కరెక్ట్ మ్యాచింగ్ అనేది ఉండట్లేదు, ప్లస్ వాటికి హెయిర్ అది పట్టుకుంటుంది. అందుకని మన కంప్యూటర్లోనే ఇలా లట్కన్స్ అని కొత్తగా వచ్చాయి. ఇవి మనం కుడుతున్నాము. టైలర్ వాళ్ళు ఇట్లాగా కట్ చేసేసి ఒక రోప్కి ఒకవైపు ఇది ఒక వైపు పెడతారు, ఇంకో రోపుకి ఇది ఒక వైపు, ఇది ఇంకో వైపు, అట్లాగా ఒక్కొక్క రోపుకి టూ వస్తాయి, ఇంకో రోపుకి టూ వస్తాయి, అట్లాగా. అందుకని ఇక్కడంతా వేస్తే మళ్ళీ ప్లేస్ మీకు వేస్ట్ అయిపోయింది కస్టమర్కని. ఇదెటు కటింగ్ అయ్యే ప్లేసే, ఇదంతా కట్ చేస్తారు టైలర్. అందుకని ఆ కటింగ్ అయ్యే ప్లేస్లో ఈ పెట్టామన్నమాట. వాళ్ళకి ప్లేస్ అనేది సేవ్ అయిద్ది, కట్ చేసుకున్నా కూడా కస్టమర్కి ముక్క అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుందని ఈ ఈ ప్లేస్లో వేశానన్నమాట. బాగుంది కదా. పూల్లో కూడా పూసలు బాగా కనబడుతున్నాయి. పర్పుల్ కలర్ ఫ్లవర్ కదా, భలే న్యాచురల్గా ఉంది ఫ్రెండ్స్. తులిప్ ఫ్లవర్ అంటే అసలు తులిప్పు అనే ఫ్లవర్ ఈ కలర్లోనే ఉంటుంది. మనం ఈ కలరు శారీకి బార్డర్ కాబట్టి బాగా కరెక్ట్గా రియాలిటీగా ఉంది ఫ్లవర్ కూడా చూడటానికి. ఇది ఫ్రంట్, ఫ్రంట్కి కూడా బుటీస్ ఇచ్చాను. Okay friends.